Hi friends, మన పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో రిజర్వేషన్స్కు సంబంధించి రావణ కాష్టంలా రగులుతోంది. కర్ఫ్యూలు, 150 మంది దాకా మరణించడము, గొడవ గొడవ గోల గోల ఉంది బంగ్లాదేశ్లో. అయితే మీరేం వర్రి కాకండి, మా దగ్గరకు వచ్చేసేయండి, మా దేశానికి నేను ఆశ్రయం కల్పిస్తాను అని చెప్పి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు లేటెస్ట్గా మాట్లాడారు. ఆ విషయాలన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికండి భారత ప్రధానికి లేదు కేంద్ర ప్రభుత్వం అని చెప్పి కూడా అనొచ్చు మనం, వాళ్లకు మాత్రమే ఆ హక్కు ఉంటుంది. భారతదేశం లోపలికి ఎవరిని రానివ్వాలి అని చెప్పే హక్కు, అది కూడా ఒక డెమోక్రటిక్ విధానంలో ఎందుకు రాణిస్తున్నాము, ఏం చేస్తున్నాం అనేది అంతర్జాతీయ నియమ నిబంధనలకు అనుసరించి చెప్పే ప్రయత్నం చేస్తారు. అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కొన్ని ఉంటాయి, దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తామే కేంద్రం అన్నట్టు నిర్ణయాలు ప్రకటించేయడమేనా? మీ దేశంలో ఏమైనా గొడవలు ఉంటే మా దేశానికి వచ్చేయండి అని చెప్పే హక్కు మమతా బెనర్జీకి ఎక్కడుందండి? ఎంత ప్రమాదకరంగా వివిధ పార్టీలు తయారవుతున్నాయో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాంగ్రెస్ కూడా అంతే అండి. ఇంకా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనుకుంటే దాన్ని గద్దెనెక్కించి ఆక్సిజన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు తెలంగాణలో. చూస్తున్నారే అండి, 4 ఓట్లు పడతాయి అని అంటే చాలు పక్క దేశాల నుంచి, ఆ దేశాల నుంచి, ఈ దేశాల నుంచి కూడా పిలిపించుకొని మరి ఓట్లు గుద్దించుకునేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ అలాగే వివిధ పార్టీలు, విపక్షంలో ఉండే పార్టీలు ఉన్నాయి. విషయానికి వస్తే రిజర్వేషన్స్కి సంబంధించి బంగ్లాదేశ్లో 1971 డిసెంబర్ 16 బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చింది. ఆ టైములో బంగ్లాదేశ్ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న సమర యోధుల వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో బంగ్లాదేశ్ ప్రభుత్వము 30% రిజర్వేషన్ కల్పిస్తోంది. ఈ రిజర్వేషన్ సంబంధించి కూడా కోర్టులలో చాలా నలిగింది, చాలా చాలా ఉంది కథ. సో ఆ 30% కోటా మీద బంగ్లాదేశ్ వ్యాప్తంగా చాలా కాలంగా విమర్శలైతే వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఈ విధానానికి స్వస్తి పలకండి, 30% రిజర్వేషన్లు ఇవ్వడం ఏంటి స్వాతంత్రోద్యమ వారసులకు, ప్రతిభకు పట్టం కట్టండి, టాలెంట్ చూడండి, నాలెడ్జ్ చూడండి, స్కిల్స్ చూడండి, అంతే తప్ప ఈ రిజర్వేషన్స్ దరిద్రం ఏంట్రా నాయనా, మరి 30%మా, మిగతా వాళ్ళందరూ అడుక్కు తినాలా అని చెప్పి బంగ్లాదేశ్లో ఒక డిమాండ్ రోజు రోజుకు తీవ్రతరం అవుతూ వస్తుంది. అందులో భాగంగా అండి చాలా విశ్వవిద్యాలయాలలో విద్యార్థులు బంగ్లాదేశ్ వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చారు. ఆ ఆందోళనల్లో విద్యార్థులతో పాటు ప్రజలు సైతం భారీగా పాల్గొంటూ ఉన్నారు. అంటే విద్యార్థులు ఇచ్చినటువంటి పిలుపు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఇతర ప్రజలను కూడా ఏ స్థాయిలో ఆకర్షించిందో చూడండి. ఆలోచిస్తున్నారు ప్రజలు కూడా, ఒరే 30% రిజర్వేషను స్వాతంత్రోద్యమకారుల పిల్లలకు అని చెప్పి కట్టబెడితే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంట్రా అన్నటువంటి చర్చ వస్తుంది. సో అట్లా ప్రజలు కూడా భారీగా ఆ ఆందోళనలలో పాల్గొంటూ ఉన్నారు. రాస్తారోకోలు, ధర్నాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ ఆందోళనకారులకు అధికార ఆవామీ లీగ్ విద్యార్థి సంఘాలు కూడా ఉంటాయి కదా, రకరకాల విద్యార్థి సంఘాలు ఉంటాయి కదండి. 30% రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి వాదించే విద్యార్థి సంఘాలు కూడా ఉంటాయి. సో ఆ సంఘము అలాగే రకరకాల పార్టీల కార్యకర్తల మధ్య బాహాబాహి, ముష్టాముష్టి గొడవలు, కొట్లాటలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అవి కాస్త హింసాత్మకంగా మారాయి. అయితే ఈ హింసాత్మకంగా మారిన తర్వాత బంగ్లాదేశ్ ప్రభుత్వం పోలీసులను, మిలిటరీని ఆయుధాలు ఇచ్చి మరీ దింపింది. ఈ అల్లర్లలో అండి ఇప్పటివరకు 150 మంది దాకా మరణించినట్టుగా మనకు అంతర్జాతీయ కథనాలు, వార్తలు వెల్లడిస్తూ ఉన్నాయి. వందలాది మంది తీవ్రాతి తీవ్రంగా గాయపడ్డారు. మరోవైపు అండి మన భారత ప్రభుత్వం ఏం చేస్తుందంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి భారతీయ విద్యార్థులను, మన ఇండియన్ సిటిజన్స్ అక్కడ వెళ్ళి చదువుకుంటున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, దాదాపు 1000 మందిని భారతదేశానికి తీసుకొని వచ్చి తమ తమ స్వస్థలాలకు క్షేమంగా చేర్చింది భారత ప్రభుత్వం. గత 4 రోజుల్లో జరిగినటువంటిదండి. టక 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 ఇమ్మీడియట్గా రియాక్ట్ అయింది భారత ప్రభుత్వం. టక్కున మన స్టూడెంట్స్ని తీసుకొని వచ్చింది, వాళ్ళ వాళ్ళ ఇళ్లకు పంపించేసింది. ఈ విషయం కూడా మనలో చాలా మందికి తెలియదు కదా, కేంద్ర ప్రభుత్వం ఎంత వేగంగా చాకచక్యంగా పనిచేస్తుందో తెలుసుకోవాలండి. ఇక బంగ్లాదేశ్ ఈ రిజర్వేషన్ కోటాకు సంబంధించిన గొడవ ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అయితే ఓ పక్క ఉత్తరప్రదేశ్, అందులో ఎంపీ అఖిలేష్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ అధినేత ఆయన మనందరికీ తెలిసిందే, ఆయన మమతా బెనర్జీ వీళ్ళందరూ కలిసి ఒక ర్యాలీ చేశారండి. నరేంద్ర మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ర్యాలీ చేస్తూ, మోదీ ప్రభుత్వంపై కీలక వ్యాఖ్యలు చేస్తూ, నరేంద్ర మోదీ ప్రభుత్వం కుప్పగూలిపోతుంది, త్వరలో కుప్పగూలుతుంది అని చెప్పి అఖిలేష్ యాదవ్, మమతా వీళ్ళందరూ వ్యాఖ్యలు చేస్తూ పబ్లిక్ మీటింగ్స్లో, అందులో భాగంగా ఏం మాట్లాడారంటే, బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు సంబంధించిన అల్లర్లు అవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే బంగ్లాదేశ్ హింసలో బాధితులుగా మారినటువంటి వాళ్ళు, అంటే బంగ్లాదేశ్ వాళ్ళు, బంగ్లాదేశ్ సిటిజన్స్ ఎవరైనా సరే మీరు పశ్చిమ బెంగాల్కి వస్తే నేను ఆశ్రయం కల్పిస్తాను, రండి పశ్చిమ బెంగాల్కు వచ్చి మా తలుపు కొట్టండి, వాళ్ళకు ఆశ్రయం కల్పించేందుకు నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మమతా బెనర్జీ మాట్లాడడం మొదలెట్టారు. మళ్ళీ బంగ్లాదేశ్లో ఉండే రిజర్వేషన్స్కు సంబంధించి ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేసిందా అంటే చేయలేదండి. అక్కడ వచ్చినప్పుడు మాత్రం ఏమందంటే, బంగ్లాదేశ్ వేరే దేశము, ఆ దేశంలో జరుగుతున్నటువంటి దాని గురించి నేనేమీ మాట్లాడలేను, దానిపై భారత ప్రభుత్వం మాట్లాడుతుంది అని చెప్పి మాట్లాడారు. సో రిజర్వేషన్స్ తేనె తుట్టెకు సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడేమో పక్క దేశంలో ఏం జరుగుతుందో ఆ అంశం మీద తన అభిప్రాయం అట చెప్పదట పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ముఖ్యమంత్రి. సరే చెప్పట్లేదు కదా, ఓకే. ఆ విషయం నీకు తెలియనప్పుడు మరి బంగ్లాదేశ్ నుంచి బాధితులు రండి రండి అని చెప్తున్నావు, అసలు బాధితులు ఎవరో, బాధ పెట్టిన వాళ్ళు ఎవరో నీకు క్లారిటీ ఉండాలి కదా. ఇష్యూ ఏంటో నీకు తెలిస్తే ఇక్కడ రండి నేను ఆశ్రయం కల్పిస్తాను అని చెప్పి నువ్వు ఏ హక్కుతో చెప్తున్నావు అని ప్రశ్నించే భారతీయులు లేకపోయేసరికి రెచ్చిపోతున్నారండి ఈ మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు. ఉత్తరప్రదేశ్ను అంత అద్భుతంగా పరిపాలిస్తున్న యోగి ఆదిత్యనాథ్ గారి మీద అక్కడ ఉన్నటువంటి ప్రజలు దాదాపు తిరగబడినటువంటి పరిస్థితుల్లో మనం చూసాం మొన్న పార్లమెంటు ఎన్నికలలో ఉత్తరప్రదేశ్ ఎంత దారుణంగా తీర్పిచ్చారో ఉత్తరప్రదేశ్ ఓటర్లు, డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి అత్యద్భుతంగా ఉత్తరప్రదేశ్లో ఒక పక్క మోదీ గారు, యోగి గారు కాన్సన్ట్రేషన్ పెట్టి క్రైమ్ రేట్ తగ్గిస్తూ డెవలప్మెంట్ తీసుకొని వస్తూ చాలా అద్భుతంగా ప్రయత్నం చేస్తుంటే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ముస్లిమ్స్ ఓట్స్ అన్ని కన్సాలిడేట్ చేసే ప్రయత్నం చేయడం, కుల ఓట్లు కన్సాలిడేట్ చేసే ప్రయత్నం చేయడం, ఇవి చేసుకుంటూ వస్తున్నారు. అవన్నీ చాలదన్నట్టు బంగ్లాదేశ్ నుంచి వచ్చే వాళ్లకు బార్ల తలుపులు తెరిచిపెట్టి దూరం రా, ఎవడెవడు దూరుతాడో నా ఇంట్లోకి అని చెప్పి మమతా బెనర్జీ అవకాశం ఇస్తుందంట. పోనీ నువ్వేమన్నా ఇంటి పెద్దవా? కాదు, నువ్వు ఇంటి పెద్దవు కాదు. నీకు ఒక గది మాత్రమే చూసుకునేటటువంటి అవకాశం ఉంది. నీకు కిచెన్ అప్పగించారనుకో, వంటింట్లో నువ్వు చేయవలసినటువంటి పని ఏంటి? అందరికీ ఆహారం తయారు చేయడము, వంటిల్లు శుభ్రంగా చూసుకోవడము, గ్యాస్ అయిపోయిందా లేదా దానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము. వంటిల్లు ఒకరు చూసుకుంటూ ఉన్నారనుకుందాం, అలాగే మరొకరు హాల్ని చూసుకుంటున్నారు అనుకుందాం, మరొకరు డ్రాయింగ్ ఏరియాని చూసుకుంటున్నారు అనుకుందాం. దేశాన్ని గనక వివిధ గదులతో పోల్చితే ఇంటి లోపలికి రా అని చెప్పి డోర్లు బార్లా తెరిచిపెట్టి లోపలికి రమ్మనే హక్కు ఎవరికి ఉంటుందండి? ఎవడు పడితే వాడు రండి అని చెప్పే హక్కు ఆ ఇంటి పెద్దకు మాత్రమే ఉంటుంది, ఎవడికి పడితే వాడికి ఉండదు ఇంట్లో. ఏ దేశానికైనా ఇదే వర్తిస్తుంది. అమెరికాని తీసుకోండి, అమెరికా వాడు పిచ్చోడా? 50 రాష్ట్రాలు ఉన్నాయి అమెరికాలో, పెద్ద భూభాగం ఉంది. మధ్య ఆసియా దేశాలలో గత 10 ఏళ్లలో అగ్నిగుండంలాగా రగిలినటువంటి దేశాలు ఉన్నాయి. సిరియా ఉంది, ఇరాక్ ఉంది, ఇరాన్ పశ్చిమ భాగం ఉంది, ఒక పక్క ఆఫ్రికాలో అండి సూడాన్. నిన్ననే ఒక ఆఫ్రికన్తో నేను మాట్లాడాను, సూడాన్ దేశానికి చెందినటువంటి వ్యక్తితో చాలాసేపు మాట్లాడాను ఆఫ్రికా రాజకీయాల గురించి, ఏ ఏ దేశాల మధ్య ఆఫ్రికాలో ఏమేమి రచ్చ రగులుతోంది, ఏమేమి సమస్యలున్నాయి, ఇవన్నీ చాలాసేపు మాట్లాడుకున్నాం, చాలాసేపు మాట్లాడాను. మరి వాళ్ళందరినీ ఎవరిని బార్లా తెరిచి రండ్రా అని చెప్పి అమెరికా అనట్లా. అమెరికా చాలా చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది. అమెరికా ప్రెసిడెంట్ చెప్తాడు, అమెరికా యొక్క కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అవుతుంది రెఫ్యూజీస్ని రమ్మనాలా వద్దా, ఆ దేశం నుంచి వస్తే ఎంతమందిని రమ్మనాలి, లేకపోతే ఎందుకు వద్దనాలి, ఏం చెప్పాలి, ఇవన్నీ చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది. యూరప్ క్యాలిక్యులేటెడ్గా లేకపోయేసరికి ఈరోజు భయంకరంగా దెబ్బతిన్నదండి. ఈ మమతా బెనర్జీ లాగానే పిచ్చి పిచ్చి వేషాలు వేయడం మొదలెట్టారు యూరప్ దేశాలలోని చాలామంది దేశాధినేతలు. ఎంత దారుణంగా తయారైందంటే యూరప్లో, జస్ట్ మీకు మ్యాప్ తీసుకొని చూడండి, ఆఫ్రికా అండి, పైన మధ్యధరా సముద్రం ఉంటుంది. జస్ట్ ఆ మధ్యధరా సముద్రం దాటారంటే ఇటలీ లోపలికి చాలా ఈజీగా ఎంటర్ అయిపోతారు ఆఫ్రికన్స్. ఇటలీ పక్కనే పైన ఫ్రాన్స్ ఉంటుంది. ఒకసారి బార్డర్ దాటి ఆ మధ్యధరా సముద్రం దాటి ఇటలీలోకి ప్రవేశించారా అయిపోయింది, ఇక యూరోప్లోకి వెళ్ళిపోయినట్టే. టకా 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 యూరోప్లో ఇక విస్తరించడం మొదలుపెట్టారు గత 10 ఏళ్లలో మీరు గమనిస్తే. ఇప్పుడు చాలా చాలా నాశనమైంది యూరప్. అలాగే మరికొన్ని దేశాలు కూడా రెఫ్యూజీలను ఇష్టం వచ్చినట్టు తెచ్చుకుంటున్నాయి. తెచ్చుకోవచ్చు, తేవద్దని చెప్పట్లేదండి, మానవత్వం ఉండాలి, అంతా ఉండాలి. కానీ అది ఎవరు డిసైడ్ చేస్తారు? కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది, కేంద్రం డిసైడ్ చేస్తుంది, రాష్ట్రాలు కాదు డిసైడ్ చేసేది. అమెరికాలో స్టేట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని దేశాలలో ప్రావిన్సులుగా ఉంటుంది, వాళ్ళు డిసైడ్ చేయరు. ఆ మేయర్లు, అక్కడ ఉండే లోకల్ రాష్ట్రాలకు చెందినటువంటి నాయకులు డిసైడ్ చేయరు. మన దగ్గర పార్టీలు విపరీతంగా ఉన్నాయి, డెమోక్రసీ ఎక్కువైపోయింది మన దగ్గర, ఓవర్ఫ్లో అవుతోంది. జావాలో స్టాక్ ఓవర్ఫ్లో అయినట్టు డెమోక్రసీ ఓవర్ఫ్లో అయిపోతూ ఈ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి రచ్చ గురించి ఏది మంచి ఏది చెడు అని చెప్పి మాట్లాడగలిగే ధైర్యము మమతా బెనర్జీకి లేదు, ఎవరికి లేదు విపక్షాల్లో ఉన్న వాళ్ళకి. కానీ వాళ్ళని మాత్రం డోర్లు తెరిచి రండ్రా అని చెప్పి అంటారట. అర్థమైందండి ఏం జరుగుతుందో? తర్వాత ఈమె ప్లాన్ ఏంటంటే ముస్లింలు ఎక్కువగా వస్తారు, అందులో రోహింగ్యాలు వాళ్ళందరూ వస్తారు, ఏదో రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, అందరికి తలా ఒక ఆధార్ కార్డు చేతిలో పెట్టేసేస్తే వాళ్ళందరూ ఓట్లు గుద్దుతారు, నాకే, నేనే సీట్ మీద కూర్చోవచ్చు ఎన్నేళ్ళు అయినా కానీ. ఇది ప్లాన్ మమతా. ఇప్పుడు చూడండి మొన్న ఎలక్షన్స్లో ముస్లిం ఓట్స్ ఎట్లా కన్సాలిడేట్ అయ్యాయో చూడండి టువర్డ్స్ ఇండి కూటమి భారతదేశంలో. ఆ దెబ్బకు 240 వచ్చి పడ్డాయి భారతీయ జనతా పార్టీకి. ఇప్పుడు ప్రతి ఒక్కడు భారతీయ జనతా పార్టీకి అంటే కొన్ని సీట్లు తగ్గగానే ప్రతి ఒక్కడు నరేంద్ర మోదీ గారిని కామెంట్ చేయడమే, నరేంద్ర మోదీ గారు ఏదో తప్పు చేశారు అన్నట్టుగా. అసలు మోదీ కరిష్మా వల్ల ఆ మాత్రం సీట్లు వచ్చాయి బీజేపీకి 240. మోదీ కరిష్మా కనుక లేకపోతే ఇంకా దారుణంగా తగ్గించే పరిస్థితి తీసుకొచ్చేవాళ్ళు ఈ ఇండి కూటమి వాళ్ళు, ముస్లిమ్స్ ఓట్లన్నింటినీ కన్సాలిడేట్ చేసి. సో ఏం జరుగుతుందో ఒకసారి చూడండి. నిజానికండి దీని వెనక కూడా మన భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్క దేశం ఉంది కదా, భూబకాసుర ఎర్రచొక్క దేశం. ఆ దేశం యొక్క ప్రభావము బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఉద్యమాల మీద ప్రభావం ఉంది. వాడే మన భారతదేశం పైన ఉన్న ఎర్రచొక్కగాడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వాళ్లను రకరకాలుగా రెచ్చగొట్టాడు అని ప్రస్తుతం అంతర్జాతీయ కథనాలు వెలువడుతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే అండి, షేక్ హసీనా ఆమె మళ్ళీ బంగ్లాదేశ్కు లీడర్ అయ్యింది ఆమె. సో ఆమె భారతదేశానికి పాజిటివ్గా ఉంటుంది. బంగ్లాదేశ్ కేంద్ర ప్రభుత్వము మన భారత కేంద్ర ప్రభుత్వం రెండు కూడా దాదాపు దగ్గరగా ఒక మంచి స్నేహ సంబంధాలను మెయింటైన్ చేస్తూ ఉన్నాయి. నిజానికి ఆమె షేక్ హసీనా మన భారత ప్రభుత్వంతో భారతదేశంతో మంచి స్నేహ సంబంధాలు మెయింటైన్ చేస్తుంది. దానివల్ల మన భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్కాగాడికి నష్టం వస్తుంది. దాదాపు రీసెంట్గా అండి $1 బిలియన్ ప్రాజెక్టు భారతదేశానికి బెనిఫిట్ అయింది, ఆడికి దెబ్బ పడింది. సో ఇవన్నీ వేరే వేరే దేశాలు ఇట్లా వాడుకుంటూ ఉంటాయండి. భారతదేశానికి ఏ ఏ దేశాలు క్లోజ్గా ఉన్నాయి, ఆ దేశాల మధ్య గొడవలు ఎట్లా పెట్టించాలి, క్లోజ్గా భారతదేశానికి క్లోజ్గా ఉన్న దేశాలలో ఏ విధంగా ఉద్యమాలు తీసుకొచ్చి ఎట్లా బలహీనం చేయాలి, నిరంతరము ఒక డీప్ స్టేట్ అనేది పనిచేస్తూ ఉంటుంది ప్రపంచంలో. వీటి మీద అవగాహన ఉండదని కాదండి, మమతా బెనర్జీ వాళ్ళకి వీళ్ళకు ఆ లెవెల్లో ఉన్న వాళ్ళకి కొంత అవగాహన ఉంటుంది, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళందరూ ఇస్తారు. కానీ అవి కేర్ చేయరు వాళ్ళు. నేను గెలవాలి రాబాయ్, నేను ముఖ్యమంత్రిని అవ్వాలి, ఇంకా మాట్లాడితే నేను నెక్స్ట్ ప్రధానమంత్రి అవ్వాలి, కావాలంటే ఇంత రోహింగ్యాలను తీసుకొద్దాం, ఎవరిని పడితే వాడిని తీసుకొద్దాము, ఓట్లు గుద్దించుకుందాం, ఇదే ఆలోచన ఉంటుంది కాంగ్రెస్ది వీళ్ళందరిది. బంగ్లాదేశ్ రిజర్వేషన్స్ కోటా అండి, నిన్ననే బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది, ఒరే 5% చాలరా నాయనా అని చెప్పి. దాదాపు 93% నియామకాలు ప్రతిభ ఆధారంగా చేపట్టండి అని చెప్పి స్పష్టం చేసింది. 93% ప్రతిభ ఆధారంగా నియామకాలు చేపట్టండి.
5% మాత్రమే స్వాతంత్ర సమర యోధుల పిల్లలకు, ఆ వారసుల కోటాకు ఇవ్వండి, మిగతా 2% మైనారిటీలు, ట్రాన్స్జెండర్లు, దివ్యాంగులు వీళ్ళకి కేటాయించండి అని చెప్పి బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు సూచిస్తోంది. నిజానికి 2018లో షేక్ హసీనా ఒక ప్రయత్నం చేసింది, స్వాతంత్రోద్యమకారుల పిల్లలకు, పిల్లల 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 పిల్లలకు 30% రిజర్వేషన్ ఏంటి, దానివల్ల ప్రతిభ ఆధారంగా ప్రయత్నం చేసే వాళ్ళకి కష్టం అవుతుంది కదా అని చెప్పి ఆమె ఆ పర్సంటేజ్ తగ్గించాలని చెప్పి ప్రయత్నం చేస్తే రిజర్వేషన్ 30% ఉండాలి అని చెప్పి పిచ్చ పిచ్చగా గొడవలు చేసి రచ్చరచ్చ చేశారు బంగ్లాదేశ్లో. దాంతో ఆమె వెనక్కి తగ్గి సరే చావండ్రా అని చెప్పి లైట్ తీసుకుంది ఆమె. మొన్న మధ్య హైకోర్టు అండి, బంగ్లాదేశ్లో ఒక హైకోర్టు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ 30% ఉండాలి అని చెప్పి తీర్పు ఇచ్చింది. సో షేక్ హసీనా ఇంకా దాన్ని అలాగే కొనసాగించే ప్రయత్నం చేస్తుంది. దాంతో ఇక నిరుద్యోగులకు ఒళ్ళు మండడం మొదలైంది. అరే మాకు ఏ రిజర్వేషను లేదు, ఏమీ లేదు, మా టాలెంట్ ఉంది, ప్రతిభ ఉంది, నాకు ఉద్యోగాలు ఇవ్వకుండా 30% వాడికి రిజర్వ్ చేసి పెడితే నా పరిస్థితి ఏంటి అన్నటువంటి గొడవ స్టార్ట్ అయింది బంగ్లాదేశ్లో. దాదాపు ఇవే గొడవలండి. రిజర్వేషన్స్ను అడ్డదిడ్డంగా వాడేసేటటువంటి దాదాపు చాలా చాలా దేశాలలో రాబోయే దశాబ్దంలో మొదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నువ్వు టాలెంట్కు వాల్యూ ఇవ్వకుండా, స్కిల్స్కి వాల్యూ ఇవ్వకుండా రిజర్వేషన్స్కి మాత్రమే అత్యధికంగా వాల్యూ ఇస్తూ, రిజర్వేషన్స్ ఉండాలండి. వెనకబడినటువంటి వాళ్లకు పాపం చదువు, తల్లిదండ్రులకు, ఆ తాత ముత్తాతలకు ఎవరికి చదువు ఉండదు. వెనుకబడినటువంటి వాళ్లకు ఇప్పుడు అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులు ఉంటారు, ఆదివాసీలు ఉంటారు, దళితులు ఉంటారు, వెనుకబడినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అందులో ఏం తప్పేం లేదు. ఇప్పుడు ఓబీసీలలో కూడా బాగా వెనుకబడినటువంటి కులాలు ఉన్నాయి, పాపం చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఏం తప్పు లేదు మన భారతదేశంలో. కానీ ఎట్లా పడితే అట్లా రిజర్వేషన్స్ని వాడేశారండి. దాదాపు 50% టచ్ అయ్యేటటువంటి పరిస్థితికి వచ్చింది. కేవలం మన భారతదేశంలో 50% మాత్రమే ఓపెన్ కాంపిటీషన్లో ప్రయత్నం చేస్తారు, మిగతా 50% మొత్తం రిజర్వేషన్. మళ్ళీ ఓపెన్ కాంపిటీషన్లో ప్రయత్నం చేసే 50%లో మళ్ళీ ఏ కులాలకైతే రిజర్వేషన్స్ ఇచ్చారో ఆ కులాలన్నీ కూడా మళ్ళీ ఓపెన్ కాంపిటీషన్లో ఉంటారు. పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. డెఫినెట్గా అండి, మరి విప్లవాలు రాక ఏమవుతుంది చెప్పండి? ఎట్లా పడితే అట్లా రిజర్వేషన్స్ని వాడేసేస్తే అదే జరుగుతుంది బంగ్లాదేశ్. అదే విషయం. ధన్యవాదాలు.